అండి. ఈరోజు అందరి అభిమానుల ఆరాధ్య దైవం, మరి కళామ తల్లి ముద్దుబిడ్డ, స్వయం కృషి వలుడైనటువంటి పద్మభూషణ్ పద్మ విభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వేడుకల్ని స్థానిక నర్సరావుపేట పట్టణంలో లిటిల్ హార్ట్స్ అనాథ శరణాలయంలో అనాథ బాలికలకి ఈరోజు వారి పేరు మీదుగా అన్నప్రసాదాన్ని అందించి బాలబాలికలతో కేక్ కటింగ్ నిర్వహించి ఘనంగా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా చిరంజీవి గారు అంటే మన అందరికీ గుర్తొచ్చేది పట్టుదల, కృషి, స్వయం కృషి వలుడు. ఎన్నో ఆటుపోట్లను ఒడిదుడుకులను తట్టుకొని సమ్మెట పోట్లు ఉలితో తన తాను చెక్కు పరిపూర్ణమైనటువంటి మానవతా మూర్తిగా చెక్కుకున్నటువంటి స్వయం శిల్పి చిరంజీవి గారు. అంతేకాదు, ఆయన సేవా కార్యక్రమాలతో నేత్రదానం, రక్తదానం, ఆక్సిజన్ సిలిండర్లు అందించి బా మానవతకి జన్మనిచ్చింది బ్రహ్మ అయితే వాళ్ళకి పునర్జన్మను ప్రసాదించినటువంటి అపర బ్రహ్మగా చిరంజీవి గారు ఈరోజు కొనియాడబడుతున్నారంటంలో సందేహం లేదు. ఏది ఏమైనప్పటికీ చిత్ర పరిశ్రమకి మకుటం లేని మహారాజు, మానవత్వం నిండు మనసున్నటువంటి మహారాజు మా చిరంజీవి గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండాలని, మరెన్నో చిత్రాలతో వారు అభిమానులను అలరించాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటూ, అంతేకాదండి, మా అభిమాన హీరోకి పద్మభూషణ్, పద్మవిభూషణ్ వరించింది. భరతమాత కీర్తి కిరీటాల్లో కలికితురాయిగా ఉన్న చిరంజీవి గారికి భారతరత్న కూడా వరించాలని ఈ సందర్భంగా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు నరసరావుపేట జనసేన పార్టీ తరపున మెగా అభిమానులుగా మేము అందజేస్తున్నాము. జై చిరంజీవ.
మా అందరి ఆరాధ్య దైవం పద్మ విభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నర్సరావుపేట చిరంజీవి ఆధ్వర్యంలో స్థానిక లిటిల్ హార్ట్స్ అనాథాశ్రమంలో ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే ఒక ఫ్యాన్స్ని సేవా దృక్పథంతో ఎంతోమందిని సేవ వైపు మళ్ళించి మదర్ తెరిసా లాంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకొని ఫ్యాన్స్కి కూడా మదర్ తెరిసా స్ఫూర్తితో సమాజ సేవ శ్రేయస్సు కోరి ఆ ఫ్యాన్స్ని చేయమంటాం. అలానే దాంట్లో భాగంగా రక్తదానం, నేత్రదానం కొన్ని వేల మంది, లక్షల మంది ఈరోజు రక్తదానం చేస్తున్నారంటే ఈ ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదట అడుగు వేసింది మెగాస్టార్ చిరంజీవి గారే. అలానే ఆయన చెప్పిన బాటలో మేము అందరం పయనిస్తూ ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై చిరంజీవ.
జై చిరంజీవ.
చెప్పా.